నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు నియోజకవర్గ పట్టణ యూత్ కాంగ్రెస్ అధ్యక్షుడు సుమిత్ కోరి ఆధ్వర్యంలో భారీ బైక్ ర్యాలీ నిర్వహించడం జరిగింది. నియోజకవర్గ శాసనసభ్యులు కోరం కనకయ్య ముఖ్య అతిథిగా పాల్గొని జెండా ఊపి ర్యాలీని ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో బుక్యా వెంకటేశ్వర్లు, మండల అధ్యక్షులు చంద్రశేఖర్ తదితరులు పాల్గొన్నారు.
నమస్కారం అందరికీ. నేను సుమిత్ కోరి. రేపు జరగబోయే పదమూడో తారీఖు పార్లమెంట్ ఎన్నికల్లో బలరాం నాయక్ గారిని బలపరుస్తూ యూత్ కాంగ్రెస్ ఇల్లందు పట్టణ యూత్ కాంగ్రెస్ ఆధ్వర్యంలో భారీ ర్యాలీ జరగడం జరుపుతున్నాం. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కోరం కనకయ్య, మాజీ కేంద్ర మంత్రి పోరిక బలరాం నాయక్ గారు మరియు పోరిక సాయి శంకర్ అన్న వాళ్ళ ఆదేశాల మేరకు ఈ భారీ ర్యాలీ జరి జరిపించబోతున్నాం. రేపు కేంద్రంలో రాబోయేది కాంగ్రెసే, ఖచ్చితంగా గెలవబోతుంది. और राहुल गांधी अगर पीएम बन गए तो अपने देश में जितने भी जो जॉब नहीं है युवा है उनको हर एक को जॉब आता, ये हंड्रेड परसेंट श्योर है। और हम यूथ जो भी है सब मिलके राहुल गांधी को जिताने को ये कर रहे और कोशिश कर रहे और हमारे पोरिका बलराम को जिताने के लिए ये पूरा हमारा यूथ ज्वाइन हुआ है। बहुत इंटरेस्ट भी दिखा रहा है हमारे इल्लंदू में। और उन्हें आने वाले पार्लियामेंट इलेक्शन में यूथ और इंटरेस्ट लगा के जिता लेंगे बोल के हम सब रेडी में है। और जो भी है हमारे एमएलए साहब कोरम कनकैया इतना सपोर्ट करते हैं हमारे को, यूथ को भी हों दो, और जो भी जॉब नहीं है लड़कों को लड़कों को भी बहुत सपोर्ट करते हैं उन्होंने। और होने वाले पार्लियामेंट इलेक्शन में हमारे बलराम नायक को जिताने वाले हैं हम। अब तेरह तारीख होने वाले इलेक्शन में, पार्लियामेंट इलेक्शन में बलराम नायक साहब को बहुत अधिक मेजॉरिटी से जिताने वाले हैं। वो भी मेन मेन यूथ कांग्रेस का ही बड़ा हाथ रहने वाला है। होने वाले पीएम राहुल गांधी को गिफ्ट में हम सब पोरिका बलराम नायक को तेरह तारीख होने वाले इलेक्शन में जिताने वाले हैं और गिफ्ट देने वाले हैं। जय कांग्रेस।
To all, our inspiration is our Koram Kanakaiah sir, M L A of Yellandu constituency. We are trying to reach our level and uh, we are requested to all coming uh, day, day after tomorrow, thirtieth, thirteenth, the elections, who is the youth of Yellandu constituency and uh, who is the new voters of Yellandu constituency. We are always ready to support our Porika Balram Nayak sir And uh, we will give gift to Mister Rahul Gandhi, who is coming Prime Minister of India. So we will give a best gift to Rahul Gandhi sir from our Mahabubabad constituency, a biggest majority of in these elections. So thank you everyone coming to join in this occasion, and uh, we will let's start our celebration of uh, bike rallies now. So thank you everyone. Thank you.
జై యూత్ కాంగ్రెస్,
జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్.
ఈరోజు బలరాం నాయక్ గారి గెలుపు కోసం యువజన కాంగ్రెస్ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున మోటార్ సైకిల్ ర్యాలీ ఇల్లందు పట్టణంలో ప్రారంభించడం జరిగింది. చాలా సంతోషం. పార్టీకి యువజన కాంగ్రెస్లే ఒక బలం, ఒక శక్తిగా ప్రయాణం చేయాలని చెప్పి వారిని కోరుతా ఉన్నాను. పదమూడో తారీఖు జరిగే ఎన్నికల్లో ఇల్లందు నియోజకవర్గంలో ఉన్నటువంటి యువజన కాంగ్రెస్ కార్యకర్తలందరూ కూడా పెద్ద ఎత్తున ప్రచారం నిర్వహించి బలరాం నాయక్ గెలుపు కోసం ప్రత్యేకంగా యువజన కాంగ్రెస్ కార్యకర్తలందరూ కూడా పెద్ద ఎత్తున గొప్ప నినాదంతో పట్టణంలో మరి ప్రచారం నిర్వహిస్తున్నారు. వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, దేశంలో కాంగ్రెస్ పార్టీ అవసరం అని చెప్పి మరి సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. దేశంలో రాహుల్ గాంధీ గారు గెలవాలంటే ఈ ప్రాంతం నుంచి మైబాద్ పార్లమెంట్ అభ్యర్థిగా మరి సోనియా గాంధీ గారు పంపించినటువంటి మరి పోరిక బలరాం బలరాం నాయక్ గారిని పెద్ద ఎత్తున పెద్ద మెజార్టీ ఇచ్చి గెలిపించడానికి యువజన కాంగ్రెస్ కార్యకర్తలను కూడా కృషి చేయాలని చెప్పి విజ్ఞప్తి చేస్తూ, తప్పకుండా ఈ విజయాన్ని పెద్ద విజయంగా భావిస్తూ, గతంలో జరిగిన ఎన్నికల్లో ఏదైతే ఎమ్మెల్యే ఎన్నికల్లో మంచి మెజార్టీ ఇచ్చినటువంటి ప్రజలు కూడా యువజన కాంగ్రెస్ ఆధ్వర్యంలో గడప గడప కార్యక్రమంతో పాటు మంచి బైక్ ర్యాలీ నిర్వహించి విజయాన్ని కాంక్షిస్తూ ముందుకు పోవాలని చెప్పి విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటున్నా. జై కాంగ్రెస్, జై చేతి గుర్తుకే, చేతి గుర్తుకే. రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, సోనియా గాంధీ గారి నాయకత్వం. జై కాంగ్రెస్. చేతి గుర్తుకే.
Youth Congress, Youth Congress, Youth Congress.
Koram Kanakaiah.
సిటీ వార్తలు సమాప్తం. నమస్కారం.